విష్ణు మత్తులో వరలక్ష్మి మీద చేయి వేయటంతో అక్కడ ఉన్న వరలక్ష్మికి అయితే చాలా భయంగా అనిపించి అందరినీ అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మొత్తం నిజాన్ని చెప్తూ ఉంటుంది. వీళ్ళు ఇతను మత్తులో ఏమైనా చేయడానికి రెడీ అవుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, హే వరలక్ష్మి నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, చూసారా ఇప్పుడు కూడా మీరు నా నోరు కట్టేయడానికే చూస్తున్నారే తప్ప మీ నిజ స్వరూపం ఏంటో మీకు తెలియటం లేదు అని చెప్పేసి అయితే విష్ణుని నానా మాటలు అంటూ ఉంటుంది. అయినా ఇత ఇలాంటి వాడితో నేను ఎలా బ్రతకగలను, ఎలా ఉండగలను, నేను ఇతనితో ఉండాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వరలక్ష్మి అన్న మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోయి వరలక్ష్మి ఏంటి ఇంతలాగా ద్వేషించుకుంటుంది విష్ణుని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని చూసి, నేను నా పిల్లల్ని ఇక్కడ ఉంచాలనుకోవటం లేదు, ఇలాంటి మృ మూర్ఖుడి దగ్గర నా పిల్లల్ని పెంచాలనుకోవటం లేదు, నేను ఇక్కడ నుండి నా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వరలక్ష్మి తన పిల్లల్ని తీసుకొని బయటకు అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.